Hi friends, welcome to our channel Sailu's Family Tales. ఇంకా ఇది వచ్చేసి వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము తిరుపతికి 2 డేస్ ట్రిప్ వెళ్ళాం కదా. ఇంకా అందులో డే 1 అనేది అయిపోయింది. ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఓపెన్ చేసి చూడండి. ఇంకా డే 2లో మార్నింగే రూమ్ వెకేట్ చేసేసి ఫస్ట్ ఫస్ట్ ఎక్కడికి వచ్చామంటే ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా శ్రీవారి పాదాలు అంటే ఏంటంటే, ఆయన వైకుంఠుడు మనల్ని అనుగ్రహించడం కోసం, మనల్ని అంటే భక్తులను అనుగ్రహించడం కోసం సప్తగిరిలోని నారాయణగిరిపై ఈ గిరిపైన ఆయన ఫస్ట్ పాదాలు అనేది మోపాడనమాట. అందుకే వాటికే శ్రీవారి పాదాలు అనేది పేరన్నమాట. యాక్చువల్గా ఇది ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ చూడడానికి వచ్చాము. ఇంకా నెక్స్ట్ సెకండ్ టైం అన్నమాట మేము రావడం ఇక్కడికి. చాలా అంటే చాలా బ్లెస్డ్ అనిపించిందండి. చూడండి శ్రీవారి పాదాలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగే వచ్చేసరికి క్లైమేట్ కూడా చాలా అంటే అప్పుడే సన్లైట్ వస్తుందన్నమాట. కొండపైన వాతావరణం అసలు ఎంత బాగుందో అండి. చూడండి, మీరు కూడా మంచిగా దండం పెట్టుకోండి శ్రీవారి పాదాలకు, మేము చూపిస్తున్నాం కదా, ఓకేనా. ఇంకా అక్కడ నుంచి పైన దర్శనం చేసుకున్నాము. మార్నింగే అయ్యేసరికి పెద్ద పబ్లిక్ కూడా ఎక్కువ లేరండి. కిందికి వచ్చేసరికి చూసారు కదా, ఇది ఏంటి తెలుసా, మలబార్ జైంట్ స్క్విరిల్ అనమాట. ఈ స్క్విరిల్ని నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. దానికి మనుషులు బాగా అలవాటైపోయినట్టున్నారు, మనుషులు భలే వింతగా చూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అపూర్వ శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ శిలాతోరణం కూడా రావడం నేనైతే ఫస్ట్ టైం అండి. ఇక్కడ యూనిక్ జియోలాజికల్ ఆర్చ్ అనమాట, ఎప్పుడూ రాలేదు. చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ స్టోన్స్ అనేవి ఇదిగో చూసారు కదా, ముందు మీకు కనబడుతుంది చూడండి, తోరణం లాగా జాయింట్ అయి ఉంటాయి అన్నమాట. శిలా తోరణం లాగా జాయింట్ అయి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కనబడుతుంది కదా, ఇదే అనమాట. దీనికే అపూర్వ శిలా తోరణం అని పేరండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది దగ్గర నుంచి అయితే చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా చూసుకుంటూ ముందుకైతే వచ్చేసాము. ముందుకు వచ్చేసరికి ఇక్కడ కొన్ని బర్డ్స్ ఉన్నాయండి. ఆ బర్డ్స్లో ఇదిగోండి నెమలి కూడా ఉందండి. అసలు ఎంత బాగుందో అండి. ఆ నెమలి గనక అసలు మొత్తం విప్పుతైతే చూద్దాం అన్నట్టు కొంచెం వెయిట్ చేసాంలే కండి, అది మాత్రం ఏం చేయలేదు. ఇంకా మా చిన్న పాప చాలాసేపు చూసింది. తర్వాత అయితే ఇంకెక్కడికి వచ్చామంటే మేము చక్రతీర్థం దగ్గరికి వచ్చేసామన్నమాట. చక్రతీర్థంలో ఇంకా వాక్ చేసుకుంటూ వెళ్ళాలి కదా లోపలికి. ఇంకా అదే వాక్ చేసుకుంటూ మెల్లమెల్లగా లోపలికి వెళ్తున్నాం అనమాట. అప్పటికి కొంచెం ఎండ కూడా బాగానే వచ్చిందనమాట. ఇంకా అందుకనే పైన అది కప్పుకొని కొంచెము ఎండ గాలి రెండు విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ శివుడు ఉంటాడనమాట. ఆ శివుడు ఒక దగ్గర దీపం పెట్టేశాను. నేను మా వారిద్దరం కలిసి దీపం పెట్టేశాము. కానీ యాక్చువల్గా ఎప్పుడు వెళ్ళినా కూడా, ఎప్పుడు మీన్స్ ఇది సెకండ్ టైమే మేము వెళ్ళడము. అక్కడ శివుడు ఉంటాడు అనమాట. అంటే అది అఘోరాలు స్థాపించారనమాట ఆ శివలింగాన్ని. ఆ శివలింగం దగ్గర ఎప్పుడు ఎవరు పంతులు కానీ ఎవరు కానీ ఉండరు. కానీ ఈసారి మాత్రం పంతులు ఉన్నారు. ఆ పంతులే స్వయంగా మమ్మల్ని పిలిచి చాలా మా పేరు మీద అర్చన చేసి మంచి బ్లెస్సింగ్స్ మాత్రం ఇచ్చారండి. సో బ్లెస్డ్, చాలా బ్లెస్డ్ అనిపించింది. అటు కార్తీక మాసం కదా, చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అవుతుంటే ఇక్కడ కూడా మళ్ళీ కనిపించిందండి ఆ మలబార్ జాయింట్ స్క్విరిల్. ఇక్కడ సన్లైట్ పడుతుంది, అందువల్ల అది సరిగ్గా కనబడలేదండి. అదిగో చూసారు కదా, మంచి క్యారెట్ అయితే తింటుందన్నమాట. మళ్ళీ చూసాము. అందరూ ఎంతమంది వీడియోస్ తీసుకున్నారు అండి. నెక్స్ట్ అక్కడ నుంచి ఏమంటే ఎక్కడికి వచ్చామంటే పాపనాశనం దగ్గరికి వచ్చామన్నమాట. ఇంక ఇదే అండి పాపనాశనము. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని వాటర్ జల్లేసుకొని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇది అక్కడ వ్యూ అనమాట. నెక్స్ట్ పాతాళ గంగ దగ్గరికి వచ్చేస్తాం. ఇదే వెహికల్ ఎక్కడము, దిగడము, చూడడము, మళ్ళీ ఎక్కడము, బయలుదేరడము. ఇంక ఇక్కడ పాతాళ గంగ దగ్గరికి కూడా వచ్చేసి ఇంక అక్కడ కూడా ఆ వాటర్ చల్లేసుకొని ఆ భగవంతు ఆశీర్వాదం తీసేసుకొని వచ్చేసాము. నెక్స్ట్ ఏంటంటే కిందికి వచ్చేసాము అనమాట. కొండ దిగేసి కిందికి వచ్చేసి ఇదేంటంటే కపిల తీర్థం వెళ్తున్నాం అనమాట. కపిల తీర్థం కూడా మేము ఫస్ట్ టైం అండి వెళ్ళడం. ఆ వెళ్ళే దారిలో ఇదిగో చూసారు కదా, ఇక్కడ చండీ హోమం జరుగుతుందండి. అసలు ఎంత బాగా జరుగుతుందంటే అంత బాగా జరుగుతుంది. చాలామంది ఉన్నారండి లోపల కూడా. ఇంకా అదైపోయింది. అదైపోయిన తర్వాత కపిల తీర్థంలో చాలా టైం పట్టింది. దట్టు అక్కడ మాకు అస్సలు వీడియోకి ఎలో లేదు. ఇంక ఇది వచ్చేసి తిరుచానూరు పద్మావతి అమ్మవారి దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక విఐపి మినిస్టర్ గారు వస్తున్నారంట. ఇంకా అందుకోసమే టైట్ సెక్యూరిటీ. యాక్చువల్గా మేము ముందే వెళ్ళాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆయన వచ్చినప్పుడు కనుక క్యూ లైన్ ఆపేసి ఉంటే అయితే మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయేది. ఎందుకంటే మాకు ఈవినింగ్ 5:30కి అండి మళ్ళీ ట్రైను, మేము వెళ్ళాలి కూడా తిరుపతి స్టేషన్కి. ఇంక ఇదిగో చూసారు కదా, పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. ఆ బ్రహ్మోత్సవాలకి ఆయన పట్టు వస్త్రాలు తీసుకొని వస్తున్నారు. అసలు టెంపుల్ని అయితే ఎంత బాగా అలంకరించారంటే చాలా అంటే చాలా బాగా అలంకరించారండి. ఆ ఫ్లవర్స్ తోటి అసలు ఎంత కలగా ఉందో లోపల అమ్మవారు కూడా చాలా అంటే చాలా బ్లెస్డ్ అనిపించింది. ఇదిగోండి వచ్చేసారు, ఆయన పట్టు వస్త్రాలు తీసుకొస్తున్నారన్నమాట అమ్మవారికి. మార్నింగే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అక్కడ ఆ రోజు నుంచే స్టార్ట్ అనమాట యాక్చువల్గా. అదిగోండి పట్టు వస్త్రాలు కూడా తీసుకొని వస్తున్నారు. ఇంకా ఆయన ఎవరు వస్తున్నారా ఏంటా అన్నట్టు మనకి ఎవరైనా విఐపీలు అంటే ఆతృత ఉంటుంది కదా, అందుకోసం మేము కొంతసేపు వెయిట్ చేసి ఆయన ఎవరా అన్నట్టు చూసేసామన్నమాట. ఇంకా చూసేసి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరుతుంటే స్టేషన్ దగ్గర వీళ్ళందరూ అక్కడ అమ్మవారి కోసం వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇదేనండి మా డే.